అధ్యక్షులకి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ, ఈ జాబ్ మేళాకి వచ్చిన ఆస్పిరెంట్స్ అందరికి కూడా నమస్కారాలు, పెద్దలకి, వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా. నాకు ఒక చిన్న డౌట్, ఎంతమంది ఇంటర్వ్యూ అటెండ్ కావడానికి వచ్చారో ఒకసారి చేయి లేపండమ్మా. Very good. అందరికి కూడా చెప్తాను, మీ టైం కూడా ఎక్కువ తీసుకోను. నాది ఎంబీఏ అయిపోయిన తర్వాత నేను మా నాన్నగారు కే కృష్ణమూర్తి గారు కూడా పోయి, నాకు బిజినెస్ పెట్టండి, నేను బిజినెస్ చేసుకుంటే, బిజినెస్ అవన్నీ కాదు, నీకు ఒక జాబ్ ఇప్పిస్తాను, నువ్వు పోయి ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ కా అని చెప్పి Stock Holding Corporation of India అని చెప్పి, షీల్ దాని పేరు, ఆ దాంట్లో ఇంటర్వ్యూ అటెండ్ చేయించారు. అది అదృష్టం బాగా ఉండేది, అది ఇంటర్వ్యూ పాస్ అయ్యాము. నా ఫస్ట్ జాబ్ శాలరీ వచ్చి నాది 7,000 రూపీస్. 7,000 రూపీసే కదా అని చెప్పి మేము వదులుకోలేదు. 7,000 రూపీస్ అయినా కానీ అదే కంపెనీలో కంటిన్యూ అవుతూ నేను కొంచెం బెటర్ పొజిషన్ దాకా వచ్చి దాని తర్వాత సెపరేట్గా బిజినెస్ పెట్టుకోవడం జరిగింది. మీకు కూడా ఇప్పుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి కంపెనీలు వచ్చాయి. ఇప్పుడే చూశాను అన్ని కూడా. దీంట్లో ఏ ఇది చిన్న కంపెనీలు మనకెందుకు అని ఆ భావన పెట్టుకోకండి. ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కటి కూడా చిన్నతోనే స్టార్ట్ అవుతుంది. మనం దీంట్లో ఎక్స్పీరియన్స్ తీసుకుంటే నెక్స్ట్ పెద్ద కంపెనీలలో కూడా మనకి ఆపర్చునిటీస్ ఫాస్ట్గా ఇస్తారు. అందుకోసమే దయచేసి యంగ్స్టర్స్ అందరు కూడా చెప్పేది అంటే, ఒకటేసారి 30,000, 50,000, 40,000 ఉద్యోగాలని అటు ఆలోచించకండి. ఏ ఉద్యోగం వచ్చినా కానీ రెండు చేతులతో దాన్ని తీసుకోండి, దాంట్లో ఎక్స్పీరియన్స్ పొందండి, దాని తర్వాత నెక్స్ట్ జాబ్ కూడా మీరు అప్లై చేసుకోండి. మరి నా తరఫు నుంచి ఈ మాట చెప్పాలనుకునేది చెప్పాను. మరి ఆల్ the best మీ అందరికి కూడా. ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు లాస్ట్ టైం పత్తికొండలో అంటే ఆ మూడు మండలాలకి ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా ఒక నాలుగు సార్లు జాబ్ మేళా పెట్టాం. మరి ఈ రెండు మండలాలు కలిసి ఇది పెట్టడం ఫస్ట్ టైము. మరి ఇంత మంచిగా ముందరకు వస్తున్నారు, యువత ముందరకు వస్తున్నారంటే 100%గా నెక్స్ట్ టైం మరి ఒక 4 మంత్స్లో మరి ఇంకొక 40 కంపెనీలు పిలిపించి మరి ఇంకొకసారి జాబ్ మేళా పెడతాము. మరి ఈ గవర్నమెంట్లో ఇట్లాంటి ప్రోగ్రాంలు జరిగేది మాకు కూడా చాలా సంతోషము. ఎందుకంటే ఎవరికి కూడా ఇక్కడ ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ అట్లా లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పవర్ లేకి వచ్చిన తర్వాత, మేమందరం పవర్ లేకి వచ్చిన తర్వాత మీ అందరు కూడా పేపర్లు చదువుతున్నారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు విశాఖపట్నానికి, అమరావతికి కూడా వస్తున్నాయి. మన కర్నూలులో ఇండస్ట్రియల్ హబ్ ఓపెన్ చేస్తారు, ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా చదువు పక్కన పెట్టి జులాయి తిరుగులు తిరిగే వాళ్ళకు కూడా నాది ఒక చిన్న అడ్వైజ్ ఏంటంటే, ఎట్లా ఒక చిన్న డిగ్రీ మీరు ఒకటి సంపాదించుకోండి. ఎందుకంటే చాలా కంపెనీలు వస్తున్నాయి, కర్నూలులో చాలా బ్రహ్మాండమైన కంపెనీలు వస్తున్నాయి. దాంట్లో అట్లీస్ట్ ఆ లో లెవెల్ జాబ్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దలకి మనము సపోర్ట్ చేసినట్ల మన డబ్బులతో మన ఇల్లు నడుస్తుందంటే చాలా గౌరవమైన మాట. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, మీరందరూ బాగా ఈసారి ఇంటర్వ్యూలో ఫ్లాప్ అయినా మన ఫీల్ కాకండి, మరీ ప్రిపేర్ కాండి. మరి ఇంకా 4 నెలల్లో ఇంకొకసారి పెడతాము. కంటిన్యూస్గా ఇది ఈ గవర్నమెంట్ ఉండేదాకా కంటిన్యూస్గా పెడుతూనే ఉంటాము. మీ అందరికి కూడా ఇంకొక చిన్న మాట, జాబ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒక చిన్న మాట ఏంటంటే, ఫస్ట్ మీ జీతం వచ్చినది మీ తల్లిదండ్రులకి ఇవ్వండి, వాళ్ళు చాలా సంతోషపడతారు వాళ్ళు. ఎందుకంటే నా 7,000 రూపాయలు కూడా నేను పోయి మా అమ్మ కాళ్ళ కాడ పెట్టాను అనమాట. ఆయన ఆనందము లక్షలు కూడా ఇచ్చినంత ఆనందం కూడా రాలేదు ఆ 7,000 రూపాయలు చూసుకొని. అందుకోసమే ప్రతి ఒక్కరికి మరి ఇంకొకసారి all the best and do good. But don't worry if you miss this opportunity, will give you one more opportunity, nothing to worry about. Thank you very much.